Hello movie lovers, welcome back to Filmy Bowl. ప్రభాస్ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ వచ్చింది. సో కల్కి రిలీజ్కి ముందే ఇలా జరగడం ఏంటని చెప్పి ఫ్యాన్స్ అందరూ ఆశ్చర్యపోతున్నారు. సో ఆ న్యూస్ ఏంటో తెలుసుకునే ముందు మన ఫిల్మీ బౌల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So coming to the video, pan India star Prabhas హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ కల్కి. సో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ కావడానికి రెడీగా ఉంది ఈ మూవీ. ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన కొత్త ట్రైలర్కు అద్భుతమైన రెస్పాన్స్ కూడా వస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా తాజాగా బయటకు వచ్చింది. సినిమా రిలీజ్కు 5 రోజులు టైం ఉండగా ప్రభాస్ను ఫారిన్ టూర్కి పంపిస్తున్నారంట డైరెక్టర్ నాగ్ అశ్విన్. మరి నాగ్ అశ్విన్ ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ అభిమానులు ఎదురుచూస్తున్న మూవీ కల్కి. ఇంకా రిలీజ్కి 5 రోజులు మాత్రమే టైం మిగిలింది. కౌంట్డౌన్ మొదలైన క్రమంలో ప్రస్తుతం చిత్ర బృందం పూర్తి స్థాయి ప్రమోషన్లపై దృష్టి పెట్టారు. Bujji introduce event, Bhairava Bujji song, trailer, Bhairava song ఇలా ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై బజ్ బాగా పెంచేసింది. రీసెంట్గా ముంబైలో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్తో పాటు జూన్ 21న రిలీజ్ అయిన కల్కి రిలీజ్ ట్రైలర్ కూడా అదరగొడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రభాస్ సినిమా రిలీజ్కి ముందు ప్రమోషన్లో పాల్గొనకుండా విదేశాలకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రభాస్ ఇలా చేయడం ఇదేం మొదటిసారేం కాదు. సాధారణంగా తన సినిమాలకు రిలీజ్ టైంలో ప్రభాస్ ఇలా ట్రిప్లు వేస్తూ ఉంటాడు. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యేదాకా రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసే ఈ హీరో మూవీ రిజల్ట్స్తో పాటు అప్పటిదాకా పడిన స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వడానికి ఇలాంటి పని చేస్తాడు మన ప్రభాస్. అందుకే కల్కి 2898 movie release కాకముందే ఆయన ముంబై చెక్కేస్తున్నాడని తెలుస్తుంది. ఇక ప్రభాస్ యూరప్ ట్రిప్ వెనక డైరెక్టర్ నాగ్ అశ్విన్ హస్తం కూడా ఉందని ఫిలిం నగర్ సర్కిల్లో మనకి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కల్కి 2898 మేకర్స్ ఈ సినిమాకు సంబంధించిన ప్రెస్ మీట్, ఇంటరాక్షన్ వంటి వాటికి దూరంగా ఉండాలని అనుకుంటున్నారంట. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ప్రమోషన్స్ లేకుండానే సినిమాను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. నిజానికి ఇది ప్రభాస్ అభిమానులకు తీవ్ర నిరాశను కలుగజేసే వార్త. కానీ సలార్ మూవీని కూడా ఇలానే పెద్ద పెద్ద ప్రమోషన్స్ చేయకుండా రిలీజ్ చేయగా హిట్ టాక్ తెచ్చుకుందన్న విషయం అందరికీ గుర్తుండే ఉంటుంది. దాన్ని సెంటిమెంట్గా భావించి కల్కి మూవీని కూడా ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. మూవీ రిలీజ్ రిజల్ట్స్ వచ్చి హడావిడి అంతా తగ్గాక తిరిగి హైదరాబాద్లో కాలు పెట్టనున్నాడని తెలుస్తుంది. అది కూడా హను రాఘవపూడితో తన నెక్స్ట్ మూవీ టెస్ట్ లుక్ కోసం ప్రభాస్ తిరిగి రాబోతున్నారని పుకార్లు పుడుతున్నాయి.